India News Telugu కు స్వాగతం. నా పేరు సుమలత. పోషణ్ పక్వాడా పక్షోత్సవాలలో భాగంగా Women and Child Welfare Department మరియు వైద్య ఆరోగ్య శాఖ సమన్వయంతో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో doctor Ramakrishna, child immunisation programme అధికారి పెద్ద కందుకూరు గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ తల్లి బిడ్డల పోషణ, ఆరోగ్యం సంరక్షణ, గర్భిణీ మరియు పిల్లల టీకాలు, చేతుల శుభ్రతపై, పరిసరాల శుభ్రతపై, పరిశుభ్రతపై అవగాహన కలిగించారు. మాతృ మరియు శిశు మరణాలను తగ్గించుటకై జిల్లా యంత్రాంగం ఎంతో కృషి చేస్తుందని, మాతా శిశు సంరక్షణకై ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వసంత కుమారి, HE Satyanarayana, HE Narasimha, epidemiologist మరియు ఆర్బీఎస్కే డాక్టర్లు డాక్టర్ ప్రశాంత్, డాక్టర్ కవిత, సిడిపిఓ స్వరాజ్యం, పర్యవేక్షకులు సూపర్వైజర్ జంగమ్మ, టీచర్లు సునీత, సత్యలక్ష్మి, ఎంపీహెచ్ఏలు, ఆర్ఎస్హెచ్ఏలు పాల్గొన్నారు.